WhatsAppలో ఒక మెసేజ్ని ఫార్వర్డ్ చేస్తే 3 సంవత్సరాల వరకు మీకు జైలు శిక్ష. ఇది నిజం. మీరు కానీ ఒక మిస్ఇన్ఫర్మేషన్ కానీ రూమర్ని కానీ WhatsAppలో ఫార్వర్డ్ చేస్తే అండర్ సెక్షన్ 353 ఆఫ్ BNS కింద మీ మీద 3 సంవత్సరాలు జైలు శిక్ష పడే సెక్షన్ పెట్టి FIR book చేయొచ్చు. సో రీసెంట్గా చూసుకుంటే తమిళనాడు డీజీపీ మీద ఇలా ఒక FIR book అయింది. ఒక రాష్ట్ర డీజీపీ మీదే ఒక FIR book అయింది అంటే మీరు ఆలోచించవచ్చు. ఆయన చేసిన తప్పు ఏంటి అంటే ఆయనకి ఒక మెసేజ్ వచ్చింది, అది తమిళనాడు సీఎం స్టాలిన్ మీద ఒక తప్పుడు ఇన్ఫర్మేషన్కి సంబంధించిన ఒక మెసేజ్ అనేది ఆయన WhatsAppకి రావడం జరిగింది. ఆ మెసేజ్ని ఈయన తీసుకెళ్ళి ఒక WhatsApp గ్రూప్కి షేర్ చేశాడు, అంతే. సో ఇలా తను ఫార్వర్డ్ చేసినందుకు అతని మీద FIR అనేది బుక్ అవ్వడం జరిగింది. సో కాబట్టి మీకు ఏమైనా ఫార్వర్డ్ మెసేజెస్ వస్తే వాటిని ఒకటికి రెండు సార్లు మీరు క్షుణ్ణంగా తనిఖీ చేసి మీరు అది నిజమని చెప్పి మీరు ధృవీకరించుకున్న తర్వాత మాత్రమే వాటిని ఎవరికైనా షేర్ చేయండి. ఒకవేళ ఇలా మీరు తప్పుడు ఇన్ఫర్మేషన్ కానీ మీరు షేర్ చేసినట్లయితే ఆ తర్వాత ఆ మెసేజ్ని మీరు గుడ్ ఫెయిత్లోనే మీకు ఎటువంటి క్రిమినల్ ఇంటెన్షన్ లేకుండానే షేర్ చేశాము అని చెప్పి నిరూపించుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇటువంటి ఫార్వర్డ్ మెసేజెస్ మీద. Thank you.